ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సింది. నిన్నెవరు పట్టించుకోలేదనుకో, పట్టించుకోవడం లేదనుకో, నీ మనసు యొక్క పరిస్థితి ఏమిటి? ఈ చిన్న విషయం వినండి.
ध्यान की मांग अहंकार की मांग है, इसे समझ लेना। ध्यान की मांग अहंकार की बड़ी अनिवार्य जरूरत है।
సో ధ్యాన్ కి మాంగ్ అహంకార్ కి మాంగ్ హై. ఇక్కడ ధ్యాన్ అంటే ధ్యానం కాదు, పట్టించుకోవాలి నన్ను అని అనుకోవడం. అంటే అటెన్షన్ నా వైపు ఎప్పుడు ఉండాలి, నన్ను చుట్టుపక్కల వాళ్ళు చూడాలి, గమనించాలనుకోవడం. అలా అనుకోవడంలోనే నీ అహంకారం యొక్క ఎగ్జిస్టెన్స్ ఉంది అన్నది ఒక అబ్జర్వేషన్. ఇది చిన్న స్టేట్మెంట్, ఇంతే. నెక్స్ట్ చూడండి,
इसके बिना अहंकार जी ही नहीं सकता। ये अहंकार का भोजन है।
ఇంతే, మొత్తం అక్కర్లేదు. సో వేరే వాళ్ళు నన్ను పట్టించుకుంటున్నారా లేదా అన్న ధ్యాసనే నీలో అహాన్ని నిరంతరం సజీవంగా ఉంచుతుంది. సో వేరే వాళ్ళు నిన్ను పట్టించుకుంటున్నారు అన్న ఆలోచన, వేరే వాళ్ళు నిన్ను చూడడం అన్నది మనిషి యొక్క అహంకారానికి భోజనం అని చెప్పాడు ఆయన. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు ఒక వ్యక్తికి జీవితం అర్థమైంది, ఒక వ్యక్తికి జీవితం అర్థం కాలేదు, ఎట్లా నిర్ణయం అవుతుంది? దానికి ఒక తేలికైన పరిభాష ఉంది. వేరే వాళ్ళు నిన్ను పట్టించుకుంటున్నారా లేదా అన్న ఆలోచన కంప్లీట్గా మాయమైపోతుంది నీకు జీవితం అర్థమైతే. సంకేతాలు ఇవి. నీకు జీవితం అర్థం కాలేదంటే ఏమిటి? నువ్వు బట్టలు వేసుకున్నావు, చాలా బాగా తయారవు, ఎవరో చూడాలనుకుంటున్నావు, ఎవరన్నా చూస్తే చాలా ఓవర్గా బిహేవ్ చేస్తున్నావు, ఎవ్వరు చూడలేదు, చాలా నిరాశ వచ్చింది. ఇట్లా జరిగింది. నాకు తెలిసిన ఒక ఆవిడ పెళ్లి నుంచి వచ్చి దబా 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 పర్సు ఇసిరిగొట్టి రూమ్లోకి వెళ్ళి తలుపు టప్పునేసి ఆ తర్వాత చీర విసిరి కొట్టింది అక్కడికి. వాళ్ళ హస్బెండ్ నా మిత్రుడు అడిగాడు, ఏమైంది? గంటన్నర తయారై పెళ్ళికి వెళితే ఎవ్వరు నన్ను చూడనే లేదని.
So that's what happens. ఇప్పుడు ఎందుకు ప్రజలకి ఒక స్టేజ్ ఎక్కితే ఒకలా ప్రవర్తిస్తారు అంటే, చాలామంది నిన్ను చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది ఏదో గొప్పగా బిహేవ్ చేయాలి అనిపిస్తుంది. చాలామందికి స్టేజ్ ఎక్కితే ఎందుకు భయం వేస్తుంది, కాళ్ళు ఎందుకు వణుకుతాయి అంటే, చాలామంది నన్ను చూస్తున్నారు, ఇంతమంది చూస్తున్నప్పుడు మరి నేను ఎంత బాగా ప్రవర్తించాలి అలా అనుకోవడంలోనే వాడు గల్లంతైపోతాడు. ఏదేమైనా పోనీ మనిషికి మాత్రమే ఉన్న ఒక బ్యాడ్ థింగ్ ఏంటంటే వేరే వాళ్ళు నన్ను పట్టించుకోవాలి అని అనుకోవడం. ఇప్పుడు నేను చెప్తున్నాను, నన్ను ఎవ్వరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నా పని నేను చేసుకుంటూ ఉంటాను అంతే. చూసేవాళ్ళకి అనిపిస్తుంది, ఇప్పుడు నా దగ్గరికి చాలామంది వస్తారు, లేకపోతే ఇప్పుడు నేను ఒక వేదిక మీద పర్ఫామ్ చేస్తాను, నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. గుర్తించాను, ఎస్ మనుషులు ఉన్నారు గుర్తించాను, మనుషులు లేరు గుర్తించాను, కుక్క ఉంది గుర్తించాను. ఏది ఉన్నప్పటికీ నా యొక్క కదలికలో కానీ, నా రాతలో కానీ, నా మాటలో కానీ కించిత్ తేడా ఉండదు. ఎవరు లేకపోతే ఒకలాగుండి ఎవరన్నా రాగానే మంచిగా మాట్లాడే వాళ్ళని చూశాను నేను. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ సహజత్వం నుంచి బయట పడి ఒక అసహజమైన ధోరణిని మనం అడాప్ట్ చేసుకుంటున్నాం. మీరు ఇది గమనించారా లేదు అంటే, గమనిస్తే తప్ప తెలియని విషయాలు ఇవి. ఎవరన్నా రాగానే సర్దుకొని కూర్చుంటారు, లేకపోతే ఎవరన్నా రాగానే భాష చాలా చక్కగా మాట్లాడతారు, బాగున్నారా అండి, ఏమండి, యాక్చువల్గా మా అమ్మగారు ఊరెళ్ళారు, ఇట్లాంటి అంత కథలు చెప్తారనమాట. నీ సహజత్వంలో నువ్వు సెటిల్గా, ఈ సలహా కాదు, బాగుంటుంది అట్లా. సో నిజంగా ఒక్కసారి ఈ ప్రశ్న వేసుకోండి, అసలు మిమ్మల్ని మిమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోవడం లేదనుకో, అసలు బతకాలనిపిస్తుందా? లేదా అప్పుడే బతుకు తెలుస్తుందా? కానీ చాలామంది ఈ ఒక్క విషయం వల్లనే బతుకుతుంటారు భూమి మీద. ఇప్పుడు నువ్వు చీరలు కొన్నావు, మంచి చీర కట్టుకుని పెళ్ళికి పోయావు, ఎవ్వరు పట్టించుకోకపోతే ఎట్లా? నువ్వు చాలా చదివావు, నీకు పెద్ద అవార్డు వచ్చింది, పట్టించుకోకపోతే జస్ట్ పట్ అంతే. సో ఎన్లైటన్మెంట్ ఒక్కసారి లైఫ్లోకి వస్తే సంకేత మాత్రాలు ఇవి. ఒక వ్యక్తిని ఎట్లా గుర్తుపట్టొచ్చు? ఒకడు పట్టించుకోలేదంటే వాడికి పిచ్చివాడు, వాడికి తెలియదు. ఇంకొకడు పట్టించుకోలేదంటే అతను సంపూర్ణమైన చైతన్యం ఉన్నాడు, తెలుసు, అందుకే పట్టించుకోలేదు.
ఇప్పుడు ఎవరి సమక్షంలో ఉన్నా నీవు సహజంగా కదలాలి, నువ్వు సహజంగా ప్రవర్తించాలంటే దానికి గీట్రాయి ఒక్కటే. ఈదర్ ఎవ్వరు లేరు చివరికి నీతో సహా అని తెలుసుకోవడం, లేదా ఉన్నదంతా నాదే నేనే అని తెలుసుకోవడం, ఈ రెండు మార్గాలే. సో భారతీయ దర్శన శాస్త్రాన్ని కనుక చదివితే ఈ రెండు విషయాలు స్పష్టంగా తెలుస్తాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి పట్టుకున్నవాడు యోగి అవుతాడు. నా జీవితానికి ఈ రెండు, ఎందుకంటే నేను ప్రపంచంలోనూ పరిపూర్ణంగా ఉంటున్నాను, ప్రకృతిలోనూ పరిపూర్ణంగా ఉంటున్నాను. అనుకుంటే ఏది నాది కాదంటాను, లేదా అందరూ నాదే అంటాను. ఈ రెండు మంచి మార్గాలు. నేను దీని మీద చాలా వర్క్ చేశాను కాబట్టి చెప్తున్నాను. సో నిన్ను నువ్వు తెలుసుకుంటే ఈ వేరే వాళ్ళు పట్టించుకుంటున్నారా లేదా, వేరే వాళ్ళు నీ గురించి అటెన్షన్ పే చేస్తున్నారా లేదా అన్న థాట్ పోతుంది. ఇది చిన్న, ఎంత చిన్న మాట ఇది, ఒక్కసారి చూడండి, ఆలోచించండి అంతే. అంతెందుకు మీరు చెప్తే బిలీవ్ చేయరు, మెడిటేషన్ చేసే వాళ్ళకు కూడా ఈ థాట్ ఉంటుంది, నన్ను చూస్తే బాగుండేవారన్నా అని. సో ఇప్పుడు నేను చెప్తున్న ఏ విషయాల్లోనూ ఇన్సల్ట్ చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. అలాంటి థాట్స్ ఉంటాయి అని చెప్తున్నాను. అంటే క్లోజ్గా చూశాను కాబట్టి చెప్తున్నా, మీరు <laughs> గమనిస్తే తెలుస్తుంది. సో రోజు ఎవ్వరు పట్టించుకోకుండా ఉన్నారని ఒక వ్యక్తి అలుగుతాడు, దానివల్ల అందరూ పట్టించుకుంటారు. ఒక వ్యక్తి అరుస్తాడు, దానివల్ల అందరూ పట్టించుకుంటారు. ఒక వ్యక్తి నినాదాలు చేస్తాడు, అందువల్ల పట్టించుకుంటారు. ఒక గవర్నమెంట్ కదులుతుంది. ఒక వ్యక్తి ధర్నా చేస్తాడు, ఒక వ్యక్తి పోస్టర్ పట్టుకుంటాడు. తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఒక వ్యక్తి బాడీ అంతా రంగులు వేసుకొని నిలబడతాడు పట్టించుకోవడానికి. ఏదైనా క్రికెట్ మ్యాచ్ జరిగితే అందరిలో తను ప్రత్యేకంగా కనబడడానికి, అందరు తనను పట్టించుకోవడానికి ఒక వ్యక్తి పెద్ద జెండా వేసుకుని తిరుగుతాడు, లేకపోతే తెల్లటి రంగు వేసుకుని తిరుగుతాడు, లేకపోతే గ్రౌండ్లోకి పరిగెడతా పట్టించుకోవడానికి. ఒక అమ్మాయి వెళుతుంటే ఒకడు విజిలేస్తాడు పట్టించుకోవడానికి. ఒకటే, నేనున్నాను, మీరు చూస్తున్నారా, మీరు గమనిస్తున్నారా అని చెప్పాలనుకుంటాడు మనిషి. ఆ మనిషి మాయమైపోతే అక్కడ జీవితం ఉంది, అంతవరకు జీవితంలో సంఘర్షణ ఉంది. రీసరస వయసు. సో నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నువ్వు నీ పనిలో ఉండు. Just be with you yourself all the time, అంతవరకే. పట్టించుకుంటే బాగున్నావు, పట్టించుకోకపోతే బాధపడ్డావు. ఈ రెండు నిన్ను పరిచయం చేస్తాయి. నెక్స్ట్ ఎప్పుడన్నా ఇలా చేసి చూడండి, ఒక దగ్గరికి వెళ్ళండి, జస్ట్ మీ పనిలో మీరు ఉండండి అంతే. ఆ థాట్ వెళ్ళిపోవాలి కంప్లీట్గా. జనాలు నన్ను పట్టించుకుంటున్నారా లేదా, పట్టించుకుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, పట్టించుకోకపోతే నిరాశకు గురవుతున్నా. So I'm not saying neglect people, no. మళ్ళీ అది అది కాదు నా ధోరణి. గుర్తిస్తున్నాం అంతే. ఫ్యాన్ ఉంది, హెల్మెట్ ఉంది, ఈ క్షణం నా పక్కన ఉన్నాయి, వైలిన్ ఉంది, నా నోట్స్ ఆఫ్ మిషన్ పుస్తకం ఉంది, బ్లూటూత్ ఉంది, నా వాచ్ ఉంది, నా చేతిలో ఐప్యాడ్ ఉంది, అట్లాగే బయట మైథిలి ఉంది, నా బిడ్డ ఉంది. గుర్తిస్తున్నాను. ఎప్పుడన్నా ఫ్యాన్ ముందు నువ్వు ఇట్లా అందంగా అలంకరించుకుని నిలబడతావా అంటే ఫ్యాన్ గుర్తిస్తలేదని తెలుసు నీకు. అక్కడ నువ్వు సహజంగా ఉంటున్నావు. వస్తువుల సమక్షంలో సహజంగా ఉంటున్నావు. బేసికల్లీ మనుషుల సక్ష సమక్షంలో సహజంగా ఉండడం జీవితం తెలిస్తేనే వస్తుంది. లేకపోతే మనుషులు మారుతున్న కొద్దీ నీ సహజత్వం పోతుంది. ముఖ్యమంత్రి వస్తే ఒకలాగా, హీరోయిన్ వస్తే ఒకలాగా, చిరంజీవి వస్తే ఒకలాగా, మీ పనోడు వస్తే ఒకలాగా. You are changing all the time. Change అవ్వకు, స్థిరంగా.